Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మనం ఎదుటివారికి సాయం చేస్తే అది వెయ్యింతలై మన దగ్గరికే వస్తుందంటారు. అది మన పెద్ద సారు విషయంలో రుజువైంది అని చెప్పి తులసి అంటుంది. ఉద్యోగం లేక ఉద్యోగం కోసం వెతుకుతున్న నాకు పెద్ద సారు ఉద్యోగం ఇచ్చారు. పెద్ద సారు ఆ రోజు నా మీద దయ తలిచి నాకు ఉద్యోగం ఇవ్వటం వల్లే ఈరోజు ఆయన చేసిన సహాయం రెట్టింపై ఆయన దగ్గరికే తిరిగి వచ్చింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, నేను నీకు సహాయం చేయలేదమ్మా, నీ టాలెంట్ చూసే ఉద్యోగం ఇచ్చాను అని చెప్పి పెద్ద సారు చెప్తూ ఉంటారు. Thank you sir, thank you so much once again అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి గారు, మీరు రీసెంట్గా ఆఫీస్లో జాయిన్ అయ్యారు కదా, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి అని చెప్పి స్టాఫ్ అడుగుతూ ఉంటారు. పెద్ద సారు నాకు ఉద్యోగం ఇచ్చి సహాయం చేశారని చెప్పాను. ఇప్పుడు నా భర్త గురించి చెప్పాలనుకుంటున్నాను. రాత్రి డిజైన్స్ వేస్తుంటే పవర్ కట్ అయింది. నా భర్త ఎదురింట్లో ఉన్న లైట్ దగ్గరకు వెళ్ళి నేను డిజైన్స్ వేస్తున్న దగ్గర లైటింగ్ వచ్చేలా చేశారు. ఆయన నిన్న నైటు అలా చేయటం వల్లే నేను డిజైన్స్ వేయగలిగాను, ఆ డిజైన్స్ని సబ్మిట్ చేయగలిగాను, ఆ డిజైన్స్ మన క్లయింట్స్కి నచ్చాయి. ఈరోజు నేను ఈ స్టేజ్ మీద నుంచున్నానంటే దానికి కారణం నా భర్తే అని చెప్పి తులసి చాలా గొప్పగా సిద్ధు గురించి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, నీ హస్బెండ్ను కూడా ఈ పార్టీకి తీసుకురావాల్సింది, బాగుండేది అని చెప్పి తులసి వాళ్ళ సార్ అంటూ ఉంటారు. ఆయన వర్క్లో బిజీగా ఉన్నారు సార్, అందుకే రాలేకపోయారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక తులసి చెప్పిన మాటలకు సిద్ధు షాకింగ్గా తులసి వైపు చూస్తూ ఉంటాడు. అమ్మ తులసి, నీ భర్త గురించి ఇంతలా చెప్తున్నావంటే ఖచ్చితంగా నీ భర్త అదృష్టవంతుడే అయి ఉంటాడు. ఒకసారి నీ భర్తను ఆఫీస్కి తీసుకొని రమ్మా, మా అందరికీ పరిచయం చేయి అని చెప్పి తులసి వాళ్ళ సార్ చెప్తూ ఉంటాడు. తప్పకుండా సార్, త్వరలోనే తీసుకొస్తాను. అదృష్టం ఆయనది కాదు సార్, నాది అని చెప్పి తులసి అంటుంది. తులసి పైకి నా పైన కోపం ఉన్నట్టు చూస్తూ ఉంటుంది, కానీ నా పైన బాగానే ప్రేమ ఉంది. అదృష్టం నీది కాదు తులసి, నిజంగా నాదే. నీలాంటి అందాల శిల్పాన్ని పెళ్లి చేసుకోవటం నా అదృష్టం అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thanks అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక అందరం పార్టీని ఎంజాయ్ చేద్దామా అని చెప్పి తులసి వాళ్ళ సార్ అడుగుతూ ఉంటాడు. ఎంజాయ్ చేద్దాం చేద్దాం అని చెప్పి స్టాఫ్ అంతా చెప్తూ ఉంటారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డాన్సులు పాటలు స్టేజ్ మీదకు వచ్చి పాడొచ్చు అని చెప్పి తులసి వాళ్ళ సారు చెప్తూ ఉంటే మాకు రావు మాకు రావు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. అమ్మ తులసి, నువ్వేమైనా పాట పాడగలవా మన స్టాఫ్ అందరినీ ఎంకరేజ్ చేసినట్టు అని చెప్పి తులసి వాళ్ళ సార్ అడుగుతూ ఉంటే తులసి సిద్ధు వైపు చూస్తూ పాట పాడుతూ ఉంటుంది.
ఇక తులసి పాట పాడటం పూర్తవగానే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. తులసి, నువ్వు మల్టీ టాలెంటెడ్ పర్సన్లా ఉన్నావు, డిజైన్స్ చక్కగా వేశావు, సాంగ్ కూడా చాలా బాగా పాడావు, నిజంగా నీ హస్బెండ్ చాలా అదృష్టవంతుడు అని చెప్పి తులసి వాళ్ళ సార్ చెప్తూ ఉంటే తులసి సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకెవరైనా టాలెంటెడ్ పర్సన్స్ ఉంటే స్టేజ్ మీదకు వచ్చి పాట పాడొచ్చు అని చెప్పి తులసి వాళ్ళ సార్ చెప్తూ ఉంటే, సార్ ఇక పార్టీ ఎంజాయ్ చేద్దాం అని చెప్పి స్టాఫ్ అంతా చెప్తూ ఉంటారు. ఓకే ఓకే, మీరంతా పార్టీ మూడ్లో ఉన్నారని నాకు అర్థమైపోయింది, ఓకే పార్టీ ఎంజాయ్ చేద్దాం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పాటలు పాడుకోండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డాన్సులు చేసుకోండి అని చెప్పి తులసి వాళ్ళ సార్ చెప్పడంతో సిద్ధు దగ్గరలో ఉన్న బొకేలో నుంచి రోజ్ ఫ్లవర్ తీసుకొని తులసిని చూస్తూ లవ్ సాంగ్ పాడుతూ ఉంటాడు. తులసి కంగారు పడుతూ వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఎక్కడ బయటపడిపోతుందో అని చెప్పి పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సిద్ధు పాట పాడుతూ ఉంటే తులసి వాళ్ళ స్టాఫ్ అంతా కూడా సిద్ధుతో కలిసి డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక సిద్ధు పాట పాడటం పూర్తవగానే ఎవరూ చూడకుండా తులసి దగ్గరకు వెళ్ళి రోజ్ ఫ్లవర్ ఇచ్చి తులసి I love you అని చెప్పి అంటూ ఉంటాడు. తులసి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక తులసి సిద్ధు ఇస్తున్న ఫ్లవర్ని తీసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. తులసి ఆగాగు ప్లీజ్, కోపం వచ్చిందా? సారీ తులసి, ఏదో సంతోషంలో అలా అనేశాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధు మాటలను పట్టించుకోకుండా వాళ్ళ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అమ్మా తులసి, రేపటి నుంచి నీకు కంపెనీ నుంచి వెహికల్ వస్తుంది, డ్రాపింగు పిక్కింగు అన్నీ కూడా కంపెనీ వెహికలే భరిస్తుందమ్మా అని చెప్పి తులసి వాళ్ళ సార్ చెప్తూ ఉంటే thank you thank you so much sir అని చెప్పి తులసి అంటుంది. సరే సార్ బాయ్ అని చెప్పి తులసి అక్కడి నుంచి వస్తూ ఉంటే తులసి ఆగు తులసి, సారీ చెప్పాను కదా, నా పైన నీకు కోపం తగ్గలేదా అని చెప్పి సిద్ధు అంటాడు. మీరు అలా అందరిలో బిహేవ్ చేస్తే మన ఇద్దరం భార్యాభర్తలమని అందరికీ తెలిసిపోతుంది కదా అని చెప్పి తులసి అంటుంది. సారీ అని చెప్తున్నాను కదా తులసి, సంతోషంతో నీకు బహుమతి వచ్చిందన్న ఆరాటంతో అలా చేశాను అని చెప్పి సిద్ధు అంటాడు. It's okay, త్వరగా వెళ్దాం రండి, ఖుషి మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు కీర్తి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది. నేనెక్కడున్నాను, నేనేంటి ఇక్కడున్నాను అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అమ్మ కీర్తి, దారిలో కళ్ళు తిరిగి పడిపోయావమ్మా, నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి కీర్తి అంటుంది. అమ్మ కీర్తి, అలా మాట్లాడకమ్మా, కళ్ళు తిరిగి పడిపోయిన మనిషిని అలా వదిలేసి రాలేవను కదమ్మా, పైగా నువ్వు నా కోడలివి, దారిన పోయే వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతేనే చూసి తట్టుకోలేని మనసు నాది, అలాంటిది నా కోడలు కళ్ళు తిరిగి పడిపోతే నేను చూస్తూ ఎలా ఉంటానమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఈ మాటలు బాగానే చెప్తారు, కొడుకు కోడల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేటప్పుడు ఏం చేశారే అని చెప్పి కీర్తి అంటుంది. అమ్మ కీర్తి, వాడేదో ఆవేశంలో అలా చేశాడు, వాడు చేసిన తప్పుకు నేను క్షమాపణ అడుగుతున్నానమ్మా, వాణ్ణి క్షమించి ఇక్కడే ఉండిపోమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. నాకు మరొకరితో పెళ్లి కుదిరిందని మీకు కూడా తెలుసు కదా, ఇంకా నేను మీ దగ్గర ఎలా ఉంటాను, నేను వెళ్ళిపోతాను అని చెప్పి కీర్తి అంటుంది. ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వు బాగా నీరసంగా ఉన్నావని డాక్టర్ నీకు మెడిసిన్ రాశారు, ఇదిగో జ్యూస్ జ్యూస్ తాగి వెళ్ళమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం అవసరం లేదు అని చెప్పి కీర్తి వెళ్ళబోతూ ఉండగా, కీర్తి ప్లీజ్ అమ్మా, ఈ ఒక్కసారికి నా మాట వినమ్మా, జ్యూస్ తాగి వెళ్ళమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే బసవరాజు కారు వచ్చి లక్ష్మి వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. బసవరాజును చూడగానే కీర్తి పరిగెట్టుకుంటూ వెళ్ళి డాడీ అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ కీర్తి, వీళ్ళు నిన్ను ఎత్తుకొచ్చేశారా, కిడ్నాప్ చేశారా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. వీళ్ళపైన పోలీస్ కంప్లైంట్ ఇద్దామమ్మా, చెప్పమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అన్నయ్య గారు, మేము మీ అమ్మాయిని కిడ్నాప్ చేయలేదు, కీర్తి రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది. ఇప్పుడే కీర్తిని డాక్టర్ చెక్ చేసి వెళ్ళారు, నీరసంగా ఉంది, జ్యూస్ తాపించమంటే జ్యూస్ తాగమని చెప్తున్నాను, ఈలోగా మీరు వచ్చారు అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. వరుసలు పెట్టేమి పిలవాల్సిన అవసరం లేదు అమ్మ కీర్తి, వీళ్ళిక్కడే ఉంటే కనుక నీ మనసు మార్చేస్తారమ్మా, పద వెళ్ళిపోదాం, మంచి డాక్టర్ దగ్గర నేను చూపిస్తాను అని చెప్పి బసవరాజు అంటాడు. అవసరం లేదు అన్నయ్య గారు, కీర్తికి బాగానే ఉంది, నీరసంగా ఉండటం వల్లే జ్యూస్ తాపించమన్నారు అని చెప్పి లక్ష్మి బసవరాజుకి చెప్తూ ఉంటుంది. కీర్తి రామ్మా వెళ్దాం, వీళ్ళు ఇక్కడే ఉంటే వరుసలు కలుపుతారు, మనల్ని ఇక్కడే ఉండిపోయేలా చేస్తారు అని చెప్పి బసవరాజు కీర్తిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి, సిద్ధు ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక బసవరాజు కోపంగా చూస్తూ ఉంటాడు. సిద్ధు తులసి రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా ఆగండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి నానా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మీరిద్దరు ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. పార్టీకి నానా అని చెప్పి సిద్ధు అంటాడు. ఎక్కడ పార్టీ, ఎవరు పార్టీ అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అది నానా, నా ఫ్రెండ్ పార్టీ ఇస్తున్నాడంటే తులసిని తీసుకొని వెళ్ళాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, నాన్నకే అబద్ధం చెప్తున్నావారా అని చెప్పి బసవరాజు అంటాడు. అబద్ధం కాదు నానా, నిజమే చెప్తున్నా అని చెప్పి సిద్ధు అంటాడు. ఏయ్ తులసి, మాకు తెలియకుండా ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నావు కదా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇక తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. తులసి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మావయ్య గారు ప్లీజ్ అండి, నేను ఇంట్లో పనులన్నీ చేసి ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి తులసి అంటుంది. ఈ బసవరాజు ఇంటి కోడలు ఉద్యోగం చేస్తుందని తెలిస్తే నా పరువు పోతుంది, నువ్వు ఉద్యోగానికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మీ పేరు ఎక్కడా చెప్పనండి, నేను మీ కోడలని కూడా చెప్పను, ప్లీజ్ నన్ను ఉద్యోగానికి వెళ్ళనివ్వండి, ఖుషి స్కూల్ ఫీజు కావాలంటే కనుక నేను ఉద్యోగం చేయాలి అని చెప్పి తులసి అంటుంది. తులసి, నీకు మర్యాదగా చెప్తుంటే అర్థం కావట్లేదా?
నీకు ఉద్యోగం కావాలనుకుంటే ఈ ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నాన్న ఏంటా కండిషన్ అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, ఈ విషయంలో నువ్వు మాట్లాడొద్దు. తులసి ఉద్యోగం చెయ్యాలంటే ఈ ఇంటి కోడల అర్హతను కోల్పోవాలి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. మావయ్య ఫిట్టింగ్ భలే పెట్టారు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. కనిష్క, ఇదంతా నీ ప్లానేనని నాకు తెలుసు. నీ ప్లాన్ని ఎలా తిప్పి కొడతానో చూస్తుండు అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు, ఒసే తులసి, ఉద్యోగానికి వెళ్తూ ఇంట్లో ఎవరికీ తెలియదనుకుంటున్నావు కదా, నీ ఆఫీస్లో జరిగిన పార్టీని నీ కొలీగ్స్ ఆల్రెడీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసేశారు. ఆ వీడియో ఇంట్లో వాళ్ళందరూ చూసేశారు అని చెప్పి కనిష్క తన ఫోన్లో ఉన్న వీడియోని చూసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. నానా, మీరు చెప్పినట్టుగానే తులసి ఉద్యోగం మానేస్తుంది. తులసి ఉద్యోగం మానేయాలంటే తులసి మీ కోడలని, నా భార్యని మీరు అందరి ముందు చెప్పాలి. అందుకు మీరు ఒప్పుకుంటే తులసి ఉద్యోగం మానేస్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, ఏంట్రా ఆ కండిషన్ అని చెప్పి బసవరాజు అంటాడు. మీరు పెట్టిన కండిషన్ బాగుందా నానా, చెప్పండి అని చెప్పి సిద్ధు అంటాడు. చెప్పండి నానా, తులసిని ఉద్యోగం మానేయమంటారా? మీ కోడలు నా భార్య అని తులసి గురించి గొప్పగా అందరికీ చెప్తారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాకు కాస్త సమయం ఇవ్వురా సిద్ధు అని చెప్పి బసవరాజు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.